హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇంకా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే వాళ్ళు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం మరొక ఛాన్స్ ఇచ్చింది. వాళ్ళకి రేపే లాస్ట్ తేదీ అన్నమాట. అలాగే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మొదటి విడత డబ్బులు ఈ జూలైలోనే విడుదల చేస్తారు. ఏ తేదీని విడుదల చేస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏపీ గవర్నమెంట్ నుంచి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ ఇన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఏపీలోని రైతులకు ముఖ్య గమనిక, అన్నదాత సుఖీభవ పథకం లబ్ధిదారుల జాబితాలో పేరు లేని వారికి దరఖాస్తు చేసుకునేందుకు మరో అవకాశం లభించింది. జూలై ఇరవై మూడు వరకు దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం ఉంది. అంటే రేపటి వరకు అవకాశం ఉంది. కేంద్ర ప్రభుత్వ పథకమైన పిఎం కిసాన్ యోజన కలిపి అన్నదాత సుఖీభవ పథకం అమలు చేయనున్న సంగతి తెలిసిందే. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ యోజన పేరుతో ఈ పథకాన్ని అమలు చేసేందుకు ఏపీ ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఈ పథకంలో భాగంగా కేంద్రం ఇచ్చే ఆరు వేల రూపాయలతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం మరో పద్నాలుగు వేల రూపాయలు కలిపి అర్హులైన రైతులకు ఏటా ఇరవై వేల రూపాయలు అందించనుంది. ఈ మొత్తాన్ని ఏడు వేల రూపాయలు ఒకసారి, ఏడు వేల రూపాయలు ఒకసారి, ఆరు వేల రూపాయలు చొప్పున మూడు విడతల్లో అందించనున్నారు. ఈ క్రమంలోనే అన్నదాత సుఖీభవ పథకం తొలి విడత నిధులు విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైంది. కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ యోజన నిధులు విడుదల చేసే సమయంలో అన్నదాత సుఖీభవ పథకం నిధులు కూడా విడుదల చేయనున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు అన్నదాత సుఖీభవ పథకం అర్హుల జాబితాను ప్రభుత్వం ప్రకటించింది. గ్రామ వార్డు సచివాలయంలో దీనిని ప్రదర్శిస్తున్నారు. అయితే అర్హులైన రైతులు అన్నదాత సుఖీభవ పథకం అర్హుల జాబితాలో తమ పేరు లేకపోతే జూలై ఇరవై మూడులోగా అంటే రేపటిలోగా గ్రామ వ్యవసాయ సహాయకుల వద్ద గ్రీవెన్స్లో ఫిర్యాదులు చేయాలని వ్యవసాయ శాఖ సూచించింది. అలాగే toll free number one double five two five వన్కు phone చేసి రైతులు తమ అర్హత స్థితిని తెలుసుకోవచ్చని తెలిపింది. సో మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా కూడా అన్నదాత సుఖీభవ స్టేటస్ చెక్ చేసుకునే వీలుంది. Nine double five two three double zero double zero నైన్కు తమ ఆధార్ నంబరు వివరాలు పంపి స్టేటస్ చెక్ చేసుకోవచ్చు.
అలాగే అన్నదాత సుఖీభవ పోర్టల్ ద్వారా కూడా స్టేటస్ చెక్ చేసుకునే వీలుంది. మరోవైపు పిఎం కిసాన్ యోజన డబ్బులు రావాలంటే ఈకేవైసీ తప్పనిసరి. అలాగే పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకోవడానికి పిఎం కిసాన్ పోర్టల్ ఓపెన్ చేసి నో your status అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. ఆ తర్వాత వివరాలు నమోదు చేసి స్టేటస్ తెలుసుకోవచ్చు. అలాగే ఈకేవైసీ కాని రైతులు తప్పనిసరిగా ఈకేవైసీ పూర్తి చేయాల్సి ఉంటుంది. జూలై నెలాఖరులో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ యోజన డబ్బులు పడే అవకాశం ఉంది. ఈ విధంగా అర్హుల లిస్టులో పేర్లు లేని వారు మిస్టేక్స్ సరి చేసుకోవడానికి జూలై ఇరవై మూడో తేదీ వరకు అంటే రేపటి వరకు టైం ఇచ్చారు. ఇంకా ఎప్పుడు విడుదల చేస్తారంటే ఈ జూలై చివరి వారంలో అంటే ముప్పై తేదీ వచ్చే లోపు విడుదల చేస్తారు. ఈ లోపు అర్హుల లిస్టులో పేర్లు లేని వాళ్ళు మిస్టేక్స్ సరి చేసుకుంటే మళ్ళీ ఎలిజిబుల్ లిస్టులోకి రావడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.